అందరికీ నమస్తే అండి. మీరు ఎప్పుడో చాలా రోజుల క్రితం పాటలు రాసినే చెప్తున్నారు. నేను ఈ మధ్యన వచ్చిన విమానం సినిమా మ్యూజిక్ డైరెక్టర్ అండి. అలాగే చాలా ఇప్పుడు గరివిడి లక్ష్మి అని ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది, నల్ల జీలకర్ర మొగ్గ అని, దాన్ని కూడా నేను ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి మూడు రంగుల జెండా అనే పాట కూడా రాసింది, మ్యూజిక్ చేసింది నేనే. సో కిషోర్ నాకు చాలా మంచి ఫ్రెండ్ ఎప్పటి నుంచో, తను చెప్పగానే వచ్చేసాను. A one media Abhinav గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, ఇక్కడ కూర్చున్న దేవుళ్ళు అంటే వైద్యులు అంటే దేవుళ్ళు అంటుంటారు కదా, సో అందరికీ ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు, మీడియా వాళ్ళందరికీ కూడా నమస్తే. ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో నాకు కూడా పాల్గొనే అవకాశాన్ని కల్పించిన అందరికీ, దానికి కారణమైన అందరికీ thank you. నాకు ఇంకా పూర్తిగా ఈ ప్రోగ్రామ్ సరిగ్గా తెలియాలి, కొద్దిసేపు అయినా పిలిస్తే బాగుండేది నువ్వు. సో నేను మళ్ళీ వస్తాను. మీలో చాలామందికి ఎంతమంది తెలుసో, విమానం నానా కొడుకు అని ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య చూపించిన బంధాన్ని ఆ పాటని షార్ట్స్ పెడతా ఉంటారు. నువ్వు కన్న కలలే నెరవేరేను చూడు, అందుకే ఉన్నాడు మీ నాన్నే తోడు, దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో, ఇల్లే చూస్తే ఇరుకురో, అలుకున్న ప్రేమలు చెరుకురో, రేల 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 నీదే నింగి నేల, నిత్యం పండగలే బతుకు జన్మే ధన్యమయ్యేలా. Thank you.
Wow, that's wonderful.